నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం పినపాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గాదే కేశవరెడ్డి కోడలు శ్వేత పుట్టినరోజు వేడుకని అరీఫా అండ్ రోషిని వృద్ధాశ్రమంలో జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. వినూత్నంగా కేకుకు బదులు పుచ్చకాయలు కట్ చేసి వృద్ధులకు పండ్లు, పాలు, స్వీట్లు మరియు పుచ్చకాయలు ఇవ్వడం జరిగింది. వేసవికాలం పుచ్చకాయలు తీసుకోవడం వల్ల వృద్ధులకు ఆరోగ్యంగా ఉంటుందని నూతనంగా పుచ్చకాయలను కట్ చేసి తమ పుట్టినరోజును వృద్ధుల మధ్య వృద్ధాశ్రమంలో జరుపుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గాదే కేశవరెడ్డి, కుటుంబ సభ్యులు అశ్విని, లోకేష్ రెడ్డి, ఆశ్రమ నిర్వాహకులు షహనాజ్ బేగం, మెహరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కోడలు శ్వేత పుట్టినరోజు సందర్భంగా అరీఫా రోషిని వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఈ పండ్లు, స్వీటు ఇవ్వడం జరిగింది. నూతనంగా అందరూ కేక్ కట్ చేస్తుంటారు సహజంగా. ఎండాకాలం పెద్ద వయసు వాళ్ళకి అది కేక్ అంత కరెక్ట్ కాదేమో. తర్వాత పుచ్చకాయలు అయితే ఆరోగ్యానికి కూడా మంచిది, కూలు చలవ ఉంటుంది కాబట్టి పెద్ద వయసు వారికి మరి పుచ్చకాయల్ని కట్ చేసినట్టయితే మరి అదేవిధంగా రైతులను కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది. రైతులకు కూడా మరి పుచ్చకాయల రైతులు కూడా కొంచెం లాభపడ్డట్టు ఉంటుంది. మనం అందరికి ఆరోగ్యంగా చలవగా ఉంటుంది. ఎండాకాలం ఇది మంచిదనే దాంతో ఒక నూతనంగా బాగుంటుందనే ఉద్దేశంతో మరి పుచ్చకాయ మరి కేక్ బదులు పుచ్చకాయలు కట్ చేయడం జరిగింది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా కోడల శ్వేతకి జన్మదిన శుభాకాంక్షలు.